అయితే సార్, నార్మల్ డెలివరీ అంటున్నారు కాబట్టి ఇప్పుడు అంటే గర్భంగా గర్భం దాల్చిన వ్యక్తికి ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉండాలి, బేబీకి కూడా ఇమ్యూనిటీ పవర్ అదే అదే రేంజ్లో కూడా ఎక్కువగా ఉండాలి అంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలంటారు?
గ్రోత్ రావాలి, చైతన్యవంతమైన ఆహారం తీసుకోవాలి.
చైతన్యవంతమైన ఆహారం అంటే
అంటే ప్రకృతిలో ఉన్నది ఉన్నట్లుగా ఉంటే అది చైతన్యవంతం అన్న ప్రాణశక్తి ఉంటుంది దానికి. ఎప్పుడైతే మీరు మైనస్లో ఆర్ హై టెంపరేచర్లో పెడతారో అప్పుడు దానికి ఉన్న చైతన్యం కోల్పోతుంది. సృష్టిలో చూడండి, ఇది చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఇదేనండి. ప్రకృతిలో eighty four lakhs of animals, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎందుకు ఉడికించకుండానే తింటున్నాయి కారణం ఏంటి అంటే అందులో మీకు చైతన్యం ఉంది, అందులో మీకు ప్రాణశక్తి ఉంది, దానికి ప్రాణవాయువు ఉంది. మీకు ఆ ఆహారం తీసుకుంటే మీకు యొక్క శ్వాసల యొక్క అవసరం ఎక్కువ ఉండదు. మీరు నిమిషానికి ఇరవై శ్వాసలు తీసుకుంటారు. ఇప్పుడు మీరు ఆ ఆహారం తీసుకుంటే నిమిషానికి పది శ్వాసలు సరిపోతాయి, ఎనిమిది శ్వాసలు సరిపోతాయి. చూడండి, ఇది చాలా గొప్ప లైఫ్ లైఫ్ స్పాన్ పెరుగుతుంది కదా.
లైఫ్ టైం పెరుగుతుంది.
ఇప్పుడు చాలామందికి తెలియని రహస్యాలు ఇవే. ప్రకృతి నుంచి డైరెక్ట్గా తీసుకుంటే ఎలా ఉంటుంది, దాన్ని మనం చెడగొట్టి తింటే ఎలా ఉంటుంది. అదేదో నాకు అనుకూలంగా మార్చుకున్నాను అనుకోవడం అంతే మీ మూర్ఖత్వం. అది మీకు అనుకూలంగా మార్చుకోలేదు. ఆహారము శరీరానికి అనుకూలంగా ఉండాలి, మీ మనస్సుకి అనుకూలంగా కాదు ఉండాల్సింది, మీ నాలుకకి.
అయితే జంగమయ్య గారు, ప్రకృతిలో దొరికే సహజ పద్ధతిలో పండించిన ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, అయితే ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి నార్మల్గా ఉడికించిన ఫుడ్ అయితే బెటరా, లేకపోతే రా మెటీరియల్గా తీసుకుంటే మంచిదా?
నార్మల్గా ఉడికించిందంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయమ్మా. ఇప్పుడు మీరు చెప్పాను కదా ఇందాక, హై టెంపరేచర్లో ఉడికిస్తే ఏమవుతుంది, లో టెంపరేచర్లో పెడితే ఎలా ఉంటుంది అనేది. మీకు మధ్య మార్గంలో ఉంటే ఆహాని జరగదు దానికి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, పూర్వీకులు ఏం చేశారంటే రా మెటీరియల్ సరిగా తినలేక ఎప్పటికప్పుడు దాన్ని మధ్య మార్గంగా ఉడికించారు. అంటే ఇక్కడ మన జఠరాగ్ని నలభై డిగ్రీలు ఉంటుంది. మనం పంటలు బయట, వంటలు లోపల. సృష్టిలో ఏ జీవికైనా పంటలు బయట, వంటలు లోపల.
వంటలు లోపల.
అంటే ప్రకృతిలో మొట్టమొదటి తల్లి నుంచి సేకరించేది పాలు, క్షీరం, అవునా? ఈ క్షీరానికి ఈ క్షీరాన్ని ఎవరు కంటితో చూడకూడనివి ఇవి. ఈ క్షీరం అనేది కంటితో చూడకూడదు.
చూడకూడదు.
ఎందుకు చూడకూడదు అంటే ఆ చూడకూడదనే సృష్టి మనకేం చేసిందంటే తల్లి స్తనానికి సరిపోయేంత నోరు మాత్రమే సృష్టించింది బిడ్డకి, ఏ జీవికైనా.
ఓకే.
అవి నోట్లోకి వెళ్ళాలి పాలు. చూడండి, ఏ క్షీరాన్ని చూడకూడదు
ఓకే.
ఏ జీవికైనా. రెండోది ప్రకృతి నుంచి వచ్చేటువంటి పదార్థాలు. పళ్ళు వచ్చిన తర్వాత, పళ్ళు రాకముందు తల్లి క్షీరాన్ని తీసుకుంటుంది బిడ్డ. పళ్ళు వచ్చిన తర్వాత ప్రకృతి క్షీరాన్ని తీసుకుంటుంది. అంటే ప్రకృతిలో క్షీరం ఎక్కడుందండి అంటే మీరు ప్రకృతి వైపు దృష్టి పెడితే మీకు చూపిస్తుంది పాలని. ఎలా చూపిస్తుంది? మీరు ఒక గింజలు ఉన్నాయి, పంటకు వచ్చాయి గింజలు. ఇప్పుడు ఆ గింజలు పంటకు వచ్చిన గింజల్ని మీరు లాక్కొని నమ్మలండి, మీ లోపల ఒకసారి వెతకండి ఏమొస్తాయి?
పాల పదార్థాలు వస్తాయి. Yes sir.
అమ్మ పాలు తర్వాత ప్రకృతి పాలు తాగడం నేర్చుకోవాలి.
ఓకే.
ఆ అమ్మ దగ్గర ఉన్నాయి పాలు కావాల్సిన ఎప్పుడు ఉన్నాయి మీకు? ఆ పంట సరైన మోతాదులో పంట వచ్చినప్పుడు ఆ ఆ పదార్థాలను మీరు సేకరిస్తే మీకు వచ్చేది పాలే. కానీ ఇది మనం ఏం చేస్తున్నామంటే పంట పండించి ఎండించి నిల్వ చేసుకొని ఉడికించుకొని తింటున్నాం. కానీ మీరు పంట పండించి ఎండించి నిల్వ చేసుకున్నప్పటికీ తిరిగి మళ్ళీ నానబెట్టేసి మొక్కలు ఎత్తించుకుంటే మళ్ళీ వచ్చేది పాలే. మీ ప్రాసెస్ తెలియదు ఇక్కడ.
ఓకే.
ఈ ప్రాసెస్ మీరు అలా నిల్వ చేసుకొని కూడా మళ్ళీ మీరు పాలుగా మార్చుకోవచ్చు. చూడండి, ఏ ఏ విత్తనాన్ని అయినా కూడా పాలుగా మార్చుకోవచ్చు. కొబ్బరి పాలు కొబ్బరిని పాలుగా మార్చుకోవచ్చు, పల్లీలు పాలుగా మార్చుకోవచ్చు, నువ్వులు, సజ్జలు, రాగులు, జొన్నలు, ఇవి అన్ని పాలుగా మార్చుకోవచ్చు. నానబెట్టి మొక్కలు తీసినారనుకోండి, ఆ మొక్కలు మీరు నమలండి ఏమొస్తాయి? పాలే వస్తాయి. కానీ రంగుల తేడా ఉంటాయి అంతేగాని రూపం తేడా కానీ మరి మీ విలువలు మాత్రం అవే ఉంటాయి, ఆ పాల విలువలే ఉంటాయి. సో ఈ పాల నుంచి శరీరం ఏమవుతుందంటే మీకు కావాల్సినటువంటి సప్తధాతువులను తయారు చేసుకుంటుంది. మీరు జీవితాంతం తీసుకోవాల్సింది పాలే, కానీ ఏం పాలు అనేది తెలియదు.
అంటే ఏ టైంలో ఎటువంటి పాల పదార్థాలను తీసుకోవాలి
అంటే మనం తీసుకునే పదార్థాలు అన్నింటిలో పాలే ఇస్తుంది సృష్టి. మనం ఏమనుకుంటున్నామంటే ఏదో ఆహారం అనుకుంటాం, ఘనాహారం అనుకుంటాం. కాదు, ఆ వాటిని పాలుగా మార్చేసుకుంటుంది మన సిస్టమ్ లోపల.
ఓకే.
ఆ రసాలుగా తయారు చేసుకున్న ఆ రసాల్ని వాడుకొని మిగిలిన ఫైబర్ని బయట పంపించేస్తుంది.
ఓకే.
ఇప్పుడు తల్లి స్తనంలో ఎలా పాలు తయారవుతాయో తల్లి తిన్న ఆహారం ద్వారా ఆ లోపల ఆ ఆ మెటీరియల్ అందరినీ తీసేసి కాళ్ళను పాలను మాత్రం ఫిల్టర్ చేసి బిడ్డకి ఇచ్చేస్తుంది కదా, ఆ విధంగా ఆ తల్లి కూడా ఆ గింజల ద్వారా ఇచ్చేటువంటి పాలను లోపల తయారు చేసుకునేటువంటి ఒక మిషన్ ఉంది మనకి, ఒక కర్మాగారం. ఇది అన్నిటిని తయారు చేసుకుంటుంది. ఆ కర్మాగారంలో మీకు లోపల అంతా పచనం చేయబడి ఆ పాలను సేకరించుకొని మిగిలిన దాని ఫైబర్ని బయట పెట్టేస్తుంది. సో ఈ పాల ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తులే శరీరానికి అన్ని పోషకాలను ఇస్తాయి. అందుకే పాలు పరిపూర్ణమైన ఆహారం అంటారు. ఎవరి పాలు? అమ్మ పాలు. మొట్టమొదటి అమ్మ పాలు, తర్వాత ఆ అమ్మ పాలు, ప్రకృతి అమ్మ పాలు.
ప్రకృతి నుంచి వచ్చే పాలు.
ఈ రెండు పాలే మనిషికి ఆహారంగా తీసుకోవాలి. మనం ఏం చేస్తాం, దాన్ని తీసి బయట పెట్టి నిల్వ చేసి కాల్చి చల్లబరిచి ఏదో చేసేస్తూ ఉంటాం.
బాయిల్ చేసి
కాబట్టి ఇక్కడ మీ పోషకాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి పిల్లల్ని కనేదానికి అర్హత కావాలి, ఆ పిల్లల్ని పెంచే అర్హత కావాలి. ఇవన్నీ మనం శిక్షణ పొందాలి ముందే. ఈ కళలు మనకు తెలియాలి. ఈ కళలు తెలిసినప్పుడు మనం ఎవరిని అడగం. ఇప్పుడు ఈ భూమి మీద మనకి ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ఉన్నాయమ్మా. ఒక్క జంతువు ఏమని అడుగుతుందా ఇంకో జంతువుని? మేమేం తినాలి, ఎలా తినాలి, మాకెందుకు ఈ జబ్బు వచ్చింది అని అమ్మ దూడని అడగదు, దూడ అమ్మని అడగదు.
లేదు. లేదు సార్. అవును సార్.
అమ్మ ఏం చేస్తుందో బిడ్డ అది చేస్తుంటూ వెళ్ళిపోతుంది. అవునా? ఈ సృష్టిలో జరిగేది అదే కదా. మరి ఇక్కడ మానవులు అంతా ఉల్టా లైఫ్. మరి ఈ ఉల్టా లైఫ్ నుంచి మరి మార్చుకొని మీరు సరైన లైఫ్లోకి వస్తే అద్భుతంగా జీవించవచ్చు. మీకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ప్రకృతిని అర్థం చేసుకోవాలి ఫస్ట్.